తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగిన అవకతవకలపై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని విశ్వ హిందూ పరిషత్ నాయకులు డిమాండ్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమంలో భాగంగా siddipet జిల్లా కేంద్రంలోని పాత బస్టాండ్ వద్ద తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ కల్తీని నిరసిస్తూ విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో నిరసన తెలిపారు. దేవాలయ కమిటీని రద్దు చేయాలని విశ్వ హిందూ పరిషత్ నాయకులు డిమాండ్ చేశారు. హిందూ దేవాలయాల్లో పనిచేస్తున్న అన్య మతస్థులను తొలగించాలని విశ్వ హిందూ పరిషత్ నాయకులు డిమాండ్ చేశారు.
హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. ఈరోజు జాతీయ స్థాయిలో ఆందోళన కార్యక్రమంలో భాగంగా siddipet జిల్లాలో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఆ Tirupati తిరుమలేశ కళ్యాణ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి లడ్డు విషయంలో ఏదైతే జంతువుల నెయ్యితో చేసినటువంటి లడ్డు గురించి ఈరోజు ఆందోళన కార్యక్రమం చేపట్టాము. ముఖ్యంగా చెప్తా ఉన్నాము, విశ్వ హిందూ పరిషత్ డిమాండ్స్ ఏం చేస్తున్నాయంటే ఏదైతే దేవాదాయ శాఖ ఉందో దాన్ని పూర్తిగా రద్దు చేయాలి, స్వామి సాధు సంతుల ఆధ్వర్యంలో తీసుకోవాలి. ముఖ్యంగా ప్రతి ఒక్క దేవాలయంలో అన్నమతస్తుడు పనిచేస్తూ ఉన్నాడు. ఇది మాత్రం ఎన్ని రోజులు కొనసాగిస్తే మాత్రము విశ్వ హిందూ పరిషత్ తీవ్రంగా ఖండిస్తూ మేము కూడా ఆందోళనకు దిగుతామని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఏదైతే దేవాలయాలు ఎక్కడైతే ఉన్నాయో దేవాలయాలు సముదాయం ఏదైతే ఉందో చుట్టుపక్కల దుకాణాలు కావచ్చు అన్య మతస్థులకు అప్పగిస్తూ ఉన్నారు. ఆ యొక్క దేవాదాయ శాఖను పూర్తిగా రద్దు చేస్తే విశ్వ హిందూ పరిషత్ కానీ సాధు సంతులు కానీ ఆధ్వర్యంలోకి తీసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతా ఉన్నాము. ఇలాంటి తిరుపతిలో ఈ లడ్డు వ్యవహారం ఎందుకు జరిగిందంటే దేశంలో ఒక కుట్ర జరుగుతూ ఉన్నది. ఈ భారతదేశాన్ని విభజించే కుట్రదారులు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. భారతదేశంలో లడ్డే కాదు, Tirupati దేవస్థానమే కాదు, ప్రతి దేవాలయాల్లో కల్తీలు, అమ్మకాలు, గోవుల అమ్మకాలు ప్రతి ఒక్కటి కూడా అన్యాయ క్రాంతానికి గురవుతూ ఉన్నాయి. దీనికి కారణమైనటువంటి దేవాదాయ శాఖను పూర్తిగా రద్దు చేయాలని చెప్పి విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ చేస్తూ ఉంది. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ఏదైతే విశ్వ హిందూ పరిషత్ ఈనాడు దేశం మొత్తంలో తిరుపతిలో జరిగిన అవకతవకలపైన సిట్టింగ్ జడ్జితోటి విచారణ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. Tirupati దేవస్థానంలో అన్యమతస్తులను తొలగించాలని డిమాండ్ చేస్తున్నాం. తిరుపతిలో ఏదైతే దేవాలయ నిర్వహణలో ప్రభుత్వ జోక్యం ఉండదని చెప్పి విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ చేస్తుంది. ఈ ఎండోమెంట్ దేవస్థానంతో కూడా రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తుంది. అదే కాకుండా తెలంగాణ ప్రాంతంలో ఉన్న అన్ని దేవాలయాల యొక్క నిర్వహణలో జరుగుతున్న అవకతవకలపైన విచారణ చేయాలని చెప్పి తెలంగాణ ప్రభుత్వాన్ని అటు ఆంధ్ర ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ విషయంలో ఈనాడు తెలంగాణ ప్రాంతంలో 35 ప్రాంతాల్లో ఈనాడు ధర్నా కార్యక్రమాలు జరుగుతున్నాయి. దేశం మొత్తంలో మొత్తం 28 రాష్ట్రాల్లో 28 దేశాల్లో కూడా ధర్నా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ ధర్నా కార్యక్రమాలు ఆసరా తీసుకొని ప్రభుత్వాలు మారి ధార్మిక పరిషత్ ఆధ్వర్యంలో ఈ దేవాలయ వ్యవస్థ ఉండాలని చెప్పి విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ చేస్తుంది.